నమస్తే, ఈ వీడియోలో అయితే మనము శనగ పంటలో మంచి దిగుబడి సాధించాలంటే ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలనే పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాం. ఒకే వీడియోలో ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్, విత్తనం నాటి నుంచి మనము పంట తీసే వరకు ఎలాంటి మేనేజ్మెంట్ చేయాలని పూర్తి సమాచారం అయితే తెలుసుకుందాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము శనగ పంటకు అనేది వాటర్ అనేది చాలా తక్కువ అవసరం అవుతుంది. అంటే నీటి సౌకర్యం తక్కువ ఉన్న వాళ్ళు కూడా ఈ శనగ పంట అయితే పండించుకోవచ్చు. మార్కెట్లో దీని రేట్ కనుక చూసుకున్నట్లయితే ఆరు వేల నుంచి ఆరు వేల ఐదు వందల వరకు పర్ కుంట అయితే పోతా ఉంది. సో మంచి మేనేజ్మెంట్ చేయగలిగితే మనము ఏడు నుంచి పది కుంటాల వరకు అయితే ది దిగుబడి అయితే సాధించవచ్చు. సో అయితే అంటే మనము సాధారణంగా వాటర్ లేని వాళ్ళు ఇది ఎంచుకుంటే చాలా బెస్ట్ ఆప్షన్ మనం అయితే చెప్పుకోవచ్చు అనమాట. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనము ఈ విత్తనము అనేది మనం వెరైటీ చూస్ చేసుకునేటప్పుడు మన భూమికి మన ఏరియాకు ఎలాంటి విత్తనం సెట్ అవుతుంది అనేది మనము ఎంచు మనము చూసుకొని అయితే వేసుకోవాల్సి అయితే ఉంటుంది. అనేక రకాల విత్తనాలు అయితే మార్కెట్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. ఎటైతే మనం జాకీ నైన్ టూ ఎయిటీన్ కావచ్చు, లేదంటే విరాజ్ విరాజ్ కావచ్చు, ఇట్లా అనేక రకాల విత్తనాలు అయితే ఉన్నాయి. ఇందులో రెండు మూడు వెరైటీస్ కూడా ఉంటాయి అన్నమాట. అంటే మనము డాలర్ చెనా అంటారు, ఇంకోటి ఏంటంటే దేశీ చెనా, ఇట్లా రెండు రకాలు అయితే ఉంటాయి. అంటే సన్నం ఉంటుంది, కొన్ని దొడ్డు ఉంటాయి అన్నమాట. సో డాలర్ చెనాకు కొంచెం డిమాండ్ ఉన్న ఏరియాలో చాలామంది రైతులు వేస్తూ ఉంటారు. సో దాని దిగుబడి కొద్ది వరకు తగ్గుతుంది. సో ఇది వచ్చేసి మెంతి దిగు దిగుబడి రావడానికి ఆస్కారం అయితే ఉంటుంది. సో డాలర్ చెనాకు కొద్దిగా వాటర్ అనేది ఎక్కువ అవసరం అయితే అవుతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఈ నాటు చెనా ఏదైతే మనము సాధారణ చెనా వేసేటప్పుడు ఏంటంటే మనము సీడ్ ట్రీట్మెంట్ అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. ఎందుకంటే ఇందులో ప్రధాన సమస్య ఏంటంటే మనము విల్ట్ సమస్య వస్తూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అదామా కంపెనీ కస్టడియాతో నిన్న మీరైతే సీడ్ ట్రీట్మెంట్ చేసుకోవచ్చు, లేదంటే మనము రోకో అనే ఫంగిసైడ్ ఉంటుంది దాంతోనైనా చేసుకోవచ్చు, లేదంటే మనం బయో బయో పెస్టిసైడ్స్ కనుక మనం చూసుకున్నట్లయితే ట్రైకోడర్మాతోనైనా మనమైతే సీడ్ ట్రీట్మెంట్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో సీడ్ ట్రీట్మెంట్ అనేది ఈ శనగ పంటలో ఖచ్చితంగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మనము ఈ విత్తనం విత్తిన తర్వాత ఎనిమిది నుంచి పది రోజులకు, పన్నెండు రోజులకు కూడా కొన్ని సందర్భాల్లో ఈ మొలక అయితే వస్తుంది, కొద్దిగా లేట్గా వస్తుంది అనమాట శనగ పంట అనేది. ఆ తర్వాత వచ్చిన తర్వాత మనము ఒక పదిహేను నుంచి ఇరవై రోజులప్పుడు మనం ఒక స్ప్రే అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో ఒక చిన్న పురుగు మందు అంటే మనం ఎమామెక్టిన్ తీసుకోవచ్చు, దాంతోపాటు ఒక రోకో అనే ఒక ఫంగిసైడ్ తక్కువ కాస్ట్లో, దాంతోపాటు మనం ఏదైనా ఒక న్యూట్రియన్స్ గిన వేసుకొని స్ప్రే చేసుకుంటే సరిపోతుంది ఫస్ట్ స్ప్రే. ఆ తర్వాత మనము ఏంటంటే ఆ స్ప్రే చేసిన తర్వాత కూడా మనం ఏంటంటే స్ప్రే చేయక ముందు కూడా కావచ్చు ఈ పైన తలాలు అనేది కటింగ్ అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో పైన తలలు కనుక మనం కటింగ్ చేసుకోగలిగితే ఏంటంటే మనకు బ్రాంచెస్ అనేటివి ఎక్కువగా వస్తాయన్నమాట. సో బ్రాంచెస్ ఎక్కువ వచ్చి మనము దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది ప్రధానంగా ఖచ్చితంగా ప్రతి రైతు చేసుకోవాల్సిన విషయం అనమాట. ప్రధానంగా మా ఏరియాలో శనగ పంటని సాధారణంగా పండిస్తూ ఉంటారు. సో ఖచ్చితంగా ఏంటంటే ఈ పైన తలలు కటింగ్ చేస్తే వెడల్పై ఎక్కువ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ పైన తలలు కటింగ్ చేయడం ద్వారా రెండు రకాల బెనిఫిట్స్ అయితే ఉంటాయి. ఒకటి వచ్చేసి పైన తలలు కటింగ్ చేసి మనము కూరగా వండుకొని తింటారు అనమాట, చాలా బాగుంటుంది, చాలా మంచి టేస్ట్ ఉంటుంది. కూరగా మనము జొన్న రొట్టెతో తింటే చాలా బాగుంటుంది. సో దాంతోపాటు మనము కలలు పైన తలలు కటింగ్ చేసినందుకు అది వెడల్పై మంచి దిగుబడి రావడానికి కూడా ఖచ్చితంగా మనకు ఆస్కారం అయితే ఉంటుంది అనమాట. సో అదైన తర్వాత మనము ఇక రెండవ స్ప్రే కనుక మనం చూసుకున్నట్లయితే ఒక ఎన్పికే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఎన్పికే అంటే మనము థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ అన్నా లేదంటే త్రిబుల్ నైన్టీన్ అన్నా తీసుకోవాలి. దాంతోపాటు ఒక పురుగు మందు ఇమామెక్టిన్ తీసుకోవచ్చు, లేదంటే అగ్ని తీసుకోవచ్చు, లేదంటే మనమైతే ఈ కొరాజెన్ కావచ్చు, లేదంటే యాంప్లి కావచ్చు, ఇలాంటి పురుగు మందు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ రెండో స్ప్రే ఎప్పుడు చేయాలంటే ఖచ్చితంగా మీరు నాటిన నలభై ఐదు నుంచి యాభై రోజులు అప్పుడు చేసుకోవాలంటే మనము ప్రధానంగా పూత సమయంలో చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే పూత ఒక ట్వంటీ థర్టీ ఫార్టీ పర్సెంట్ వరకు వచ్చినప్పుడు మనమైతే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. మనము యాంప్లికో తీసుకోవచ్చు, లేదంటే కొరాజెన్ తీసుకోవచ్చు. దాంతో పాటుగా మనము ఏదైతే థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లేదంటే మనం ఒక పూత మందు అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ప్రధానంగా మనము ఈ రెండవ స్ప్రే అనేది నాటిన నలభై నుంచి యాభై రోజులు అంటే పూత సమయంలో అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇందులో మనము ఒక మంచి పురుగు మందు అయితే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అంటే పూత దశలో పూత నుంచి కాయగా దశ మారే టైంలో కొద్దిగా పురుగు అనేది దీనికి ఎక్కువ వస్తూ ఉంటుంది. కాబట్టి ఒక మంచి పురుగు మందు అంటే మనము కొరాజెన్ కావచ్చు, ఆంప్లిక్ కావచ్చు, ఇలాంటి పురుగు మందు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటుగా ఒక మంచి పూత మందు అయితే తీసుకోవాలి. సాధారణంగా మనము కావచ్చు, లేదంటే మనము టాటా బార్ కావచ్చు, లేదంటే ఇసాబియన్ కావచ్చు, పురుగు మందు, పూత మందు. పూత మందు అంటే మనకు సాధారణంగా యాంప్లిక్ కావచ్చు, టాటా బార్ కావచ్చు, ఫ్లవర్ బూమ్ కావచ్చు, ఫ్యాంటా ప్లస్ కావచ్చు, ఇట్లా ఏదైనా ఒక పూత మందుతో పాటు ఒక పురుగు మందు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక మూడో స్ప్రే కనుక చూసుకున్నట్లయితే మంచిగా కాయబట్టే సమయంలో ఖచ్చితంగా ఒక స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. ఆ సమయంలో మనకు పురుగు అనేది చాలా ఎక్కువ మొత్తంలో వస్తూ ఉంటుంది. అప్పుడు మనము బ్యారాజైడ్ కావచ్చు, ఇవిసైడ్ కావచ్చు, ఇలాంటి పురుగు మందులు అయితే స్ప్రే చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో ఇట్లా స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఈ మేనేజ్మెంట్ చేయగలిగితే ఖచ్చితంగా మనము మంచి దిగుబడి సాధించవచ్చు. అయితే దీనికి వాటర్ మేనేజ్మెంట్ కనుక చూసుకున్నట్లయితే ప్రధానంగా మనము విల్ట్ సమస్య దీనికి ఎక్కువ వస్తూ ఉంటుంది. అందులో ప్రధానంగా సమస్య ఏంటంటే వాటర్ అనేది ఎక్కువ వదిలితే కూడా దీనికి విల్ట్ వస్తుంది. ఇంకోటి ప్రధానంగా మనము ఏదైతే ఫంగస్ ప్రాబ్లంతో కూడా వస్తుంది. సో కాబట్టి వాటర్ అనేది మనం స్ప్రింక్లర్ల ద్వారా పెట్టుకుంటే బాగుంటుంది. శనగ పంటకు స్ప్రింక్లర్ ఉంటే స్ప్రింక్లర్ పెట్టుకుంటే అయితే చాలా బాగుంటుంది. కాబట్టి వాటర్ మేనేజ్మెంట్ అనేది మీరు స్ప్రింక్లర్ చేస్తే అయితే చాలా బాగుంటుంది. సో ఈ ఇన్ఫర్మేషన్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.